పోతన భాగవతం వరాహావతారం. ధర్మమూర్తివి జగత్కర్తవు నగు నీవు ప్రోవంగ దగువారి బ్రోవవేణి నవిరళా వేదోక్త మగు ధర్మ మార్గమా సన్మార్గమగుగాన సత్వగుణ విక్షుడ శిష్టుండవగుచు నీ జీవ సంగమము చేత నీ జీవ నీ జీవ సంగము సేమ మరసి రక్షింతు నీదైన శక్తి చేతను ధర్మ విఘాతుల దండించు నీకు సంచితమైన నిగమ ధర్మ మార్గనాశక విధములు మదికి నింపు కావు విప్రులయందు సత్కరుణ మెరసి ఘనత పలికిన వినయ వాక్యములు నీకు యుక్తమగుచుండు సతతంబు భక్తవరద. నీవు ధర్మమూర్తివి, సమస్త విశ్వానికి కర్తవు. అటువంటి నీవు రక్షింపదగిన వారిని రక్షించకపోతే వేదాలలో చెప్పిన ధర్మ మార్గం అధర్మ మార్గం అవుతుంది. కనుక సత్వగుణాన్ని స్వీకరించిన వాడవై ఈ ప్రాణుల క్షేమాన్ని తెలుసుకుని రక్షిస్తావు. ధర్మ ద్రోహులను నీవు నీ దైవశక్తి చేత దండించే నీకు వేద ధర్మ మార్గాన్ని నాశనం చేసే పద్ధతులు ప్రియం కావు. బ్రాహ్మణులపై దయకలిగి వినయంతో పలికిన ఈ మాటలు భక్త వరదుడవైన నీకు యుక్తమై ఉన్నాయి అని ఈ పద్య భావము. ఈ విధంగా ఇతరుల పట్ల వినయంతో మాట్లాడితే గౌరవానికి హాని అవుతుందని నీవు భావించినట్లయితే విశ్వమునకెల్ల కర్తవు విశ్వనిధివి విశ్వ సంరక్షకుండవై వెలయు నీకు కడగి ప్రాభవహాని ఎక్కడిది తలప వినయములు నీకు లీలలై వెలయుగానా. విశ్వానికి కర్తవు, విశ్వమూర్తివి, విశ్వరక్షకుడవు అయి విరాజిల్లే నీకు గౌరవ హాని ఎక్కడిది? ఈ వినయాలు నీ లీలా విలాసాలు కదా అని ఈ పద్య భావం. ధన్యవాదము.